ప్రత్యాహారం. ప్రత్యాహారం అనగా మన శరీరంలో మనసులో ఉన్నటువంటి అరిషడ్ వర్గాలు అని చెప్తాం. అంటే మనకు కోపం ఉంటుంది, మనకి కోరికలు ఉంటాయి, తర్వాత ఈర్ష్య ఉంటుంది, ద్వేషం ఉంటుంది. వీటిని అన్నిటినీ కలిపి అరిషడ్ వర్గాలు అని చెప్తుంటాం. అంటే మన మనసుని మన కంట్రోల్లో ఉంచడాన్ని ప్రత్యాహారం అంటే. అంటే ఈ యొక్క సెన్స్ ఆర్గాన్స్ బయట నుంచి వచ్చేటువంటి ఇన్ఫర్మేషన్, జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాల ద్వారా మనం చేసేటువంటి పనులకన్నిటికి కూడా కారణం ఏంటి? మనస్సు. ఆ మనసుని మనం కంట్రోల్లో ఉంచడాన్ని ప్రత్యాహారం అంటారు. ఈ యొక్క ప్రత్యాహారమే మనం దేని ద్వారా చేస్తామంటే ఎప్పుడైతే బ్రెత్ కంట్రోల్లో ఉందో మన యొక్క శరీరంలో మనసు కంట్రోల్లో ఉంటుంది. ఎందుకనగా మన కోపం వచ్చినప్పుడు చూడండి, మన శరీరంలో ఏమవుతుందంటే శ్వాస ప్రక్రియ అనేది ఫాస్ట్ ఫాస్ట్గా జరుగుతుంటుంది. అదే ప్రశాంతంగా ఏ టెంపుల్కో ఎక్కడికో వెళ్ళినప్పుడు ఏమవుతుంది, ఆ శ్వాస ప్రక్రియ అనేది స్లోగా డౌన్ అవుతుంది. సో మన యొక్క శ్వాసను బట్టి మన యొక్క థాట్ ప్రాసెస్ అని ఉంటుంది. మన మనసును అలా మన యొక్క శ్వాస ద్వారా ఈ యొక్క ప్రత్యాహారాన్ని మన కంట్రోల్ చేస్తుంటాం.